లక్ష్మీ చెన్నకేశవ స్వామి 9వ వార్షికోత్సవం శుభ సందర్భంగా ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం వేములపాడు గ్రామంలో నిర్వహించినటువంటి జాతీయ స్థాయి ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్ర వారు 3420 అడుగుల 5 ఇంచులు లాగి 40,000 రూపాయలు మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి 3310 అడుగుల 10 అంగుళాలు లాగి రెండో బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేటి కృష్ణారెడ్డి గారు, కొమ్మునూరు గ్రామ, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద 2731 9 ఇంచులు లాగి ఆ యొక్క మూడవ బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డి పిల్లవారు 2716 అడుగుల 2 ఇంచులు లాగి ఆ యొక్క నాలుగవ బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సిద్ధుల శ్రీనివాసులు గారు, వెంకటాపురం గ్రామ, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా వద్ద 2157 అడుగుల 9 ఇంచులు లాగి ఆ యొక్క ఐదవ బహుమతి కైవసం చేసుకున్నాయి.